హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఈ ప్రకృతి వ్యవసాయంలో మీకు మరిన్ని వీడియోలు, నేను నేర్చుకున్న ఈ పరిజ్ఞానాన్ని మీకు చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను. ఇకపోతే ఈరోజు ఈ వీడియోలో చెప్పబోయే విషయం ఏంటంటే నవధాన్యాలు అంటే పిఎండిఎస్ అండి. ఈ పిఎండిఎస్ అంటే ముప్పై రకాల ధాన్యాలతో మన భూమిని బంగారంగా మార్చుకోవడం ఎలా అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మనం ఇక్కడ ఏమేమి విత్తనాలు భూమిలో చ కలియ చల్లి దాన్ని చక్కగా యాభై రోజులు పెంచి ఎలా దుక్కు చేసుకుంటాం అనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్పబోవడం చెప్పడం జరుగుతుంది. ఈ ముప్పై రకాల విత్తనాలు అనేది ఏమేమిటంటే వీటిలో చెట్టు జాతి ఉంటుందండి, మరియు ఆకు జాతి, గడ్డ జాతి, తీగ జాతి. అంటే ఇవి ఏవైనా కావచ్చు, కూరగాయలు కావచ్చు, పప్పు దినుసులు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, కాయగూరలు కావచ్చు. ఇవన్నీ కలగలిపితే ఒక ముప్పై రకాల విత్తనాలు సేకరించి, ఈ ముప్పై రకాల విత్తనాలు ఎందుకు చల్లాలి అంటే దీనికి ఒక కారణం ఉంది. ఏంటంటే మన మనుషుల్లో పలు రకాల స్వభావాలు ఎలా అయితే ఉంటాయో అలాగే విత్తనాలలో కూడా ఒక్కొక్క రకంలో ఒక్కొక్క స్వభావాలు ఉంటాయండి. ఎందుకంటే ఒక్కో దానిలో కాల్షియం ఉంటుంది, ఒక్కో దానిలో పొటాషియం ఉంటుంది, ఒక్కో దానిలో నైట్రోజన్ అంటే నత్రజని స్థిరీకరణ ఉంటుంది. కొన్ని విత్తనాల్లో సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలతో పాటు అన్ని రకాలు ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ మన ప్రధాన పంటకి అందాలి అంటే ఇన్ని రకాల విత్తనాలు తప్పనిసరి చల్లాలండి. లేకపోతే అన్ని రకాల పోషకాలు మన ప్రధాన ఆహార పంట మీద అందించబడవు. ఇన్ని రకాలు చల్లినందువల్ల ఉపయోగం కూడా ఏంటంటే భూమిలో మన ప్రస్తుత పరిస్థితుల్లో ఇప్పుడు భూమిలో సేంద్రియ కర్బన శాతం పూర్తిగా పడిపోయిందండి. ఈ సేంద్రియ కర్బనం స్పీడ్గా పెరగాలంటే తప్పనిసరిగా ఈ విత్తనాలు మనం చల్లుకోక తప్పదు. ఎందుకంటే ఇక్కడ ఈ పది కిలోల విత్తనాలతో మనం ప్రధాన పంటకి ముందు ఒక యాభై రోజులు వెనక్కి వెళ్ళి, సపోజ్ మనం నెక్స్ట్ మంత్లో తర్వాత ఆ పై వచ్చే నెలలో మనం ప్రధాన పంట వేద్దాం అనుకున్నప్పుడు ఒక యాభై నుంచి అరవై రోజులు వెనక్కి వచ్చి ఈ ముప్పై రకాల విత్తనాలు మన ప్రధాన పొలంలో జల్లి చక్కగా ఒక యాభై నుంచి అరవై రోజులు పెంచి బాగా పూత దశ వచ్చే వరకు, అంటే మంచిగా యవ్వన దశకు అంటామండి. అది పూత దశ అంటే యవ్వన దశ అనుకు అంటాము. దానిలో తొక్కి కలిగి దున్నటం వల్ల ఏంటంటే సేంద్రియ కర్బన శాతం పెరుగుతుందండి. ఈ సేంద్రియ కర్బనం పెరిగితేనే మనం ప్రధాన పంటను ఏదైనా చక్కగా పండించగలం. ఇకపోతే ఏంటంటే దీన్ని కొంతమంది ఎరువుల ఎరువు రూపంలో కూడా ఇవ్వచ్చు, ఇస్తుంటారు కూడా. ఈ ఎరువు రూపంలో ఇచ్చినందువల్ల ఏంటంటే అంటే పెండ, మనం పశువుల పెండ కావచ్చు, ఆవుల పెండ కావచ్చు, ఇలాంటివి ఏవైనా ఇచ్చినప్పుడు ఏంటంటే కలుపు ఉధృతి పెరుగుతుందండి. ఇక్కడ ఈ కలుపు వృద్ధి ఉధృత పెరిగినప్పుడు మనకి ప్రధాన పంటలు, అది వరి కావచ్చు లేదా ఇతర పంటలు, పప్పు పంటలు కావచ్చు, ఏమైనా కావచ్చు, అక్కడ మనకి లేబర్ కన్జంప్షన్ ఎక్కువైపోతుందండి. ఎందుకంటే పశువులు గడ్డి తిని పెండ వేస్తాయి, ఆ పెండ మళ్ళీ మనం తీసుకెళ్ళి పొలంలో వేస్తాం కాబట్టి పూర్తిగా పశువుల పెండలోనే ఆ విత్తనం అంతా ఉంటుంది. ఆ విత్తనం మనం తీసుకెళ్ళి పెండ ఎప్పుడైతే మన పొలంలో చల్లుతామో ఆ విత్తనం మొత్తం యథావిధిగా మళ్ళీ మొలకెత్తడం జరుగుతుంది. భూదేవికి ఉన్నంత శక్తి ఎవరికీ లేదండి. ఎందుకంటే ఏడు జన్మలకు సరిపడా విత్తనాన్ని దాచిపెట్టగలిగే శక్తి ఒక భూదేవికి మాత్రమే ఉంది. అందుకని ఏంటంటే ప్రతి కలుపు మొక్క కూడా మనకు ఎక్కువ వస్తుంది కాబట్టి దాన్ని ప్రధాన పంట మీద అరికట్టలేం. అందువల్ల ఏంటంటే ఇక్కడ సింపుల్ పద్ధతిని అవలంబించడం జరిగింది. అంటే మనకి పంటకు కావాల్సిన సత్తువ కావచ్చు, ఈ సేంద్రీయ కర్బనం కావచ్చు, కావాల్సిన ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ కావచ్చు, ఇవన్నీ అందటంతో పాటు కలుపు ఉధృతను తగ్గించుకునే ఒక సులువైన మార్గం కూడా నేను చెప్పగలను గట్టిగా. ఎందుకంటే నేను గత ఆరేడు సంవత్సరాల నుంచి ముప్పై రకాల ధాన్యాలు చల్లి పెంచి కలిగి దున్నటం జరుగుతుంది కాబట్టి ఇతర ఇతర కలుపులు చాలా తక్కువ వస్తాయి. ఆ తక్కువ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనకి అక్కడ లేబర్ కన్జంప్షన్ తగ్గిన తక్కువతో సరిపోతుంది. ఇకపోతే ఇది మనం ఈ ఈ కిట్లు నేను తయారు చేసేదానికి రైతుల దగ్గర, ఈ మన ప్రకృతి వ్యవసాయంలో పండించిన రైతుల దగ్గర నుంచి సేకరించి ఇవ్వడానికి చాలా కష్టాలు పడ్డానండి. ఎందుకంటే ఈ సంవత్సరం ఎంతో కొంత ముందుకు తీసుకెళ్ళాలి, రైతుల్ని ప్రభావితం చేయాలి అనే ఉద్దేశంతో ఒక్కో కిట్ని పది పది కేజీలుగా తయారు చేయటానికి నాకు మన ఈ ప్రకృతి వ్యవసాయ సిబ్బంది కూడా అండి, మా నెల్లూరు జిల్లా డిస్టిక్ ప్రమోటర్ ఆఫీసర్ దగ్గర నుంచి వాళ్ళ అండర్లో పనిచేసే, వాళ్ళ క్రింది స్థాయిలో పనిచేసే అడిషనల్ డిపిఎం గారు కావచ్చు, లేదా వాళ్ళ కింద ఎంటీలు, లేదా సిఆర్పీలు, ఐసీఆర్పీలు, టోటల్ వాళ్ళ ఎంటైర్ టీం అండి. దగ్గర దగ్గర ఒక నలభై యాభై మంది దాంట్లో పనిచేసే కొంతమంది పేర్లు నాకు తెలియదు. ఇప్పుడు శ్రీను, శ్రీహరి, మాల్యాద్రి, పురుషోత్తం, పోతే కళావతి, మునిరత్నం గారు, శ్యామ్ సుందరు, జ్యోత్స్న, వీళ్ళందరూ ఈ ప్రకృతి వ్యవసాయంలో మన పల్లెల్లో తిరిగి ప్రతి రైతుని అవేర్నెస్ తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తారండి. దాంతోపాటు నాకు ఈ విత్తన సేకరణకు కూడా వీళ్ళ వంతు సహకారం చాలా ఉందండి. అది ఉండబట్టే నేను ఇన్ని విత్తనాలు సేకరించి కనీసం ఈ సంవత్సరం ఒక యాభై ఎకరాలకైనా ఈ సంవత్సరం నుంచి మొదలుపెట్టి నెక్స్ట్ వంద, ఆ పైన వన్ ఫిఫ్టీ వాళ్ళ వాళ్ళ సీజన్కి తగ్గట్టు ఈ మొదటి దశలో ఈ ఒక యాభై ఎకరాలకి తయారు చేయడం జరిగిందండి. ఈ యాభై ఎకరాలకు తయారు చేసేదానికి మా ఈ సిబ్బంది, ఈ న్యాచురల్ ఫార్మింగ్ అధికార సిబ్బంది అందరూ కూడాను నాకు చాలా సహాయం చేశారండి. నా దగ్గర ఓన్లీ గోశాల, నేను ప్రకృతి వ్యవసాయం చేస్తా కాబట్టి నన్ను ప్రోత్సహించి నేను సేకరించి డబ్బులు ఖర్చు పెడతాను కాబట్టి కొద్ది గొప్ప సేకరణకి వాళ్ళ వంతు సహకారం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ అధికారుల సహకారం లేనిది మనం ఏమి చేయలేమండి. అయితే మా జిల్లాలో ఈ ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఏదైనా మా రైతులందరూ చక్కగా ముందుకొచ్చి మేము చేస్తాము అంటే వాళ్ళ వంతు సహకారం చాలా అందిస్తారు. ఇది నేను ప్రాక్టికల్గా ఒక పది పదకొండు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. నేను వచ్చిన కారణం కూడా మొట్టమొదట వాళ్ళదేనండి. అయితే ఏంటంటే మనం ఏది కూడా తెలుసుకోగలిగినప్పుడు, చెప్పింది విన్నప్పుడు మంచి అయితే తప్పనిసరి వినాలండి ఎవరైనా సరే. ఆ మంచిని మనం విని అవలంబించగలిగితే నాలాగా మీరు కూడా సక్సెస్ అవుతారు. అది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఈరోజు మా ఉత్పత్తులు, నేను పండించే ఉత్పత్తులు ఏవైనా సరే, ఈ పచ్చి రొట్ట సంవత్సరంలో అందరూ ఏంటంటే నాకు నీటి ఆధారం బాగా ఉంది. నీటి ఆధారం ఉన్నప్పుడు ఏంటంటే బోర్ పాయింట్లు అండి అన్నీ కూడాను. ఈ బోర్వెల్స్ కింద ఎప్పటికీ నీరు ఉంటాయి కాబట్టి ప్రధాన పంటలు రెండు తీయటం అంటే ఒక సీజనల్గా మిల్లెట్స్, ఒక సీజనల్గా ప్యాడీ, ఇట్లా వీటి రెండింటి మధ్యలో రెండు పంట మార్పిళ్ళు అక్కడ జరిగినాయి కాబట్టి మూడో పంట మార్పిడిగా మనం భూమికి ఎంతో కొంత ఇవ్వాలండి. ఎందుకంటే ఎప్పటికీ మనం భూమి నుంచి గుంజుకోవాలనుకుంటే అది సాధ్యం కాని పని. ఎందుకంటే పూర్తిగా ఎప్పుడూ మనమే తింటుంటే ఆ తల్లి భూసారం కోల్పోతుంది. ఆ తల్లి భూసారం కోల్పోకుండా ఉండాలి అంటే ఎంతో కొంత మనం నూటికి నూరు శాతం కాకపోయినా కనీసం తొంభై శాతమైనా ఖచ్చితంగా తిరిగి మనం భూమికి ఇవ్వవలసిన బాధ్యత మన దగ్గర ఉంది ఈ ప్రకృతి వ్యవసాయంలో. అప్పుడే మనకు తగిన ఫలితాలు ఆశించగలం. పూర్తిగా మనమే కంటిన్యూ మూడు క్రాఫ్లు మూడు వందల అరవై ఐదు రోజులు క్రాఫ్ పెట్టి క్రాఫ్ మనం తీసుకోవాలనుకుంటే అది సాధ్యం కాదు.
ఇంకొక విషయం ఏంటంటే, నాకు అనుకూలంగా గోశాల ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ ముప్పై రకాల విత్తనాలు చల్లిన తర్వాత కనీసం రెండు రెండు సార్లు జీవామృతం కూడా పారించడం జరుగుతుందండి. జీవామృతం పారించినందువల్ల జరిగేది ఏంటంటే, వానపాముల ప్రక్రియ ఎలాగూ జరుగుతుంది కాబట్టి దానివలన వేరు వ్యవస్థ, ఇప్పుడు మనం చెట్టు జాతి తీసుకుంటే వేరు వ్యవస్థ, చెట్టు జాతి అంటే సపోజు కంది తీసుకోండి, మొక్కజొన్న తీసుకోండి, జొన్న, ఇట్లాంటివన్నీ చెట్టు జాతి. అంటే పప్పు జాతి అనడం కంటే ఇవన్నీ ఎత్తు పెరుగుతాయి కాబట్టి అలాగనే వేరు వ్యవస్థ కూడా భూమి లోతు లోతు పొరల్లోకి వెళ్తుందండి. అలాగే ఆకు జాతికి వస్తే ఇప్పుడు మనం పిలిపిసర, పెసర, మినుము, అలసంద, ఇకపోతే బొబ్బర్లు, ఇలాంటివన్నీ. ఇకపోతే కాయగూరలు వచ్చేసరికి బెండ, చిక్కుడు, గోరుచిక్కుడు ఇట్లాంటివి. గడ్డ జాతి వీటితో పాటు ముల్లంగి, బీట్రూటు, ఇలా కొన్ని రకాల క్యారెట్ అన్నీ కూడా ఏంటంటే వాటి వాటి స్థాయికి తగ్గట్లు భూమిలోకి ఏరు వెళ్ళటం జరుగుతుంది కాబట్టి ఆ వేరు వ్యవస్థ వాటి స్థాయిని బట్టి భూమిని గుళ్ళపార్చడం కూడా జరుగుతుంది మనకి. దానివల్ల ఇంకొక ప్రత్యేకమైన ఉపయోగం ఏమిటంటే, మనకి సంవత్సరంలో వర్షాధారం అంటే ఒక్క వర్షం పడినా కనీసం ఈ పద్ధతులన్నీ అనుభవించే వారి భూమిలో నీరు తాగే విధానం చాలా వేరియేషన్స్ ఉంటాయండి. ఎందుకంటే భూమి బాగా గుళ్ళపారటం ఒకటి, భూమి బాగా మనకి పగిలినట్టు అనిపిస్తుంది అండి. అంటే బాగా మన చెయ్యి ఎలాగైతే మన అరిచెయ్యి భూమి లోపల పెడితే ఆ చెయ్యి పట్టే విధంగా కూడా భూమి పగుళ్ళు పగుళ్ళు వస్తాయండి. ఆ పగుళ్ళలోనే ఎక్కువ నీటిని తీసుకోవడం జరుగుతుంది. మీరు ఎక్కడైనా ప్రధానంగా గమనించండి, న్యాచురల్ ఫార్మింగ్ చేసే భూమిలో ఒక సంవత్సరంలో ఒక్కసారి వర్షం పడ్డా ఏదైనా పంట తీసుకోవాలనుకుంటే ఆ భూమి తొందరగా బెట్టకు రాదండి. అదే కెమికల్ ఫార్మింగ్ చేసేవాళ్ళది ఏంటంటే ఆ లేయర్ అంటే భూమి సత్వ కోల్పోయి మనం ఇచ్చే కెమికల్ వల్ల ఆ భూమి మీద సిమెంట్ లాగా బండలాగా తయారయ్యి పడ్డ వర్షపు నీరంతా బయటకు వెళ్ళిపోతుంది. అదే న్యాచురల్ ఫార్మింగ్ చేసే భూమి ఎప్పుడు గుళ్ళబారి పగుళ్ళు ఇస్తుంది. ఆ పగుళ్ళు ఇచ్చినందువల్ల ఏంటంటే నీటిని ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. అది మళ్ళీ మనకు తిరిగి ప్రధాన పంటలో ఆవిరి రూపం అంటే వాప్సా రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇది మన ప్రకృతి వ్యవసాయ రైతులందరికీ కూడా తెలిసిన విషయమే. ఇది ఈ పిఎండిఎస్లో ఒక ముఖ్య పాత్ర వహిస్తుంది. ఈ పిఎండిఎస్ మనం అదే ఈ ముప్పై రకాల విత్తనాలు జల్లినందువలన మనం ఆ వ్యత్యాసాన్ని కూడా తప్పనిసరిగా గమనించవచ్చు. ఈ పది కిలోల కిట్ని మనం తయారు చేసి అందరి కనీసం వీలైనంత మంది రైతులకు అందించాలనే ప్రోత్సాహానికి మా జిల్లా అధికారులందరూ నాకు సహకరించినందుకు చాలా ధన్యవాదములు. అందరూ నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.